ఫ్రెండ్స్ ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరుగుతుంది ఈ ఎన్నికల్లో ఎల్లుండి ఓటరు అన్ని రకాల ఆలోచించి ఒక న్యాయమైన నిర్ణయం తీసుకుని ఎవరైతే ఏ పార్టీ అయితే రాష్ట్రం అభివృద్ధి చేస్తుందో రాష్ట్రము ఆ పార్టీకి ఓటు వేయాలని సమయంగా నిర్ణయించుకుంటున్నాము రాష్ట్రము ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల అధికార కాలంలో రాష్ట్రం అధోగతి భాగించింది ఎక్కడ కూడా అభివృద్ధి లేదు ఎక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ కట్టింది లేదు ఎక్కడ కూడా పోలవరం అనేది పెద్ద ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ చేస్తా అనే కూడా ఏం చేయాలట్టుగా ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో రైతులందరికీ కూడా ఈ ప్రభుత్వం వల్ల పూర్తి నష్టపోతా ఉంది వ్యవసాయ రంగం అంతా కూడా ఈ ప్రాంతము స్టీల్ ఫ్యాక్టరీ ఏం లేదు మరి ఎక్కడ కూడా ఒక ప్రాజెక్టుకు ఒక రాయి పెట్టింది లేదు ఒక మట్టి దంప పోసింది కూడా లేదు ప్రాజెక్టుకు ప్రాజెక్టులను నిర్ణయిస్తే వ్యవసాయం దెబ్బతింటుంది పులి చింతలలో ఒక గేటు పోయింటే ఒకటిన్నర సంవత్సరం అయింది గేటు పెట్టేదాన్ని ప్రాజెక్టు రిజర్వాయర్లో నీళ్లు నిలబెట్టాలా గేటు యుద్ధ ప్రాతికమైన రెండు మూడు రోజుల్లోనే తయారు చేసి నిలబెట్టాల్సినంత పరిస్థితి ఒకవేళ ప్రాజెక్టు కూడా గేటు పెట్టే పరిస్థితి దరిద్ర పరిస్థితి లేదు దానికే డబ్బులు కూడా ప్రభుత్వం మంజూరు చేయాలి వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తాను రైతులందరూ ఆలోచించాలి మరొకసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయం మనగడం జరగదు రైతులందరకు ఉపాధి హామీ ఇవ్వాల్సినంత పరిస్థితి వస్తుంది రైతులు గ్రామీణ ప్రాంతాలలో అక్కడే పుట్టి అక్కడే పెరిగి భూములు నమ్ముకొని మట్టి పీసుకొని వ్యవసాయం నష్టం వచ్చినా కష్టం వచ్చినా తుపానులు వచ్చినా కరువులు వచ్చినా కూడా తట్టుకొని ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు అక్కడనే స్థిర నివాసంగా ఉండేవారు అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఈ రాష్ట్రము మనం ఉపాధి హామీ పరిపోవలసినంత పరిస్థితి వస్తాయి ఉపాధి హామీ పథకమైన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది దాంట్లోనైనా మందికి పని దొరకడం లేదు మరి ఈ మాదిరిగా ఇంత దుర్భర పరిస్థితిలో ఉండబడిన వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా గాజులు గాలి వదిలేసి కేవలము నవరత్నాలు నమ్ముకొని ఆయన పరిపాలన సాగింది ఈ ఈయన పరిపాలనలో రాష్ట్రము ఎంత ఎంత తీవ్రంగా నష్టపోయింది అనేది ప్రజలకి తెలుసు ఇంకా ఈ రాష్ట్రంలో అధోగతి పాల చేయాలా నాకు ఒకసారి మళ్ళా టైం అని అడుగుతున్నాడు ఏ ముఖం పెట్టుకొని అడుగుతాడు లిక్కర్లో లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు లిక్కర్ తయారీ నుంచి అమ్మకం దాంట్లో వాళ్ళే కంపెనీ పైగా నాసిరకం లిక్కర్ తయారు చేస్తున్నారు మందు తాగే వాళ్ళందరూ తాగిన వెంటనే ఏదో కడుపులో ఒక బాధ వస్తుంది ఈ బాధ వల్ల మన ఆరోగ్యము దెబ్బతింటుంది అని వాళ్ళే చెబుతూ అయినా కూడా దాన్ని వ్యసన పొరలు కానీ తాగ తాగలేని పరిస్థితుల్లో తాగుతూ ఉండబడినప్పటికీ అంటే ప్రజల మీద ప్రజల ప్రాణాల మీద డబ్బులు సంపాదిస్తున్నారు ప్రజలు తాగితే ఆరోగ్యం దెబ్బతింటుందని వాళ్ళు తెలిసినా కూడా అటువంటి నాసి నాసిరకం లిక్కర్లు తయారు చేసి ప్రజలకు ఇస్తున్నారు ఈ ఈ రాష్ట్రం అంతా కూడా ఇసుకాటని ఇన్ని అన్ని దోపిడీలు లేదు గత ప్రభుత్వం ఇసుక రైతులకు అందరికీ ఉత్సాహంగా ఇచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉస్తాం ఇస్కా అందరూ బాగా సంతోషంగా భవన కార్మికులు కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ హౌసింగ్ కట్టుకునే వాళ్ళు కానీ ఎలాంటి లేదు హౌసింగ్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇసుకను కంట్రోల్ పెట్టినాడు కంట్రోల్ పెట్టి కంట్రోల్ పెట్టిన ఈ అమ్మకం అంతా ఏ ప్రాంతంలో ఉండబడినా వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యేలకు వాళ్ళ ఎంపీలకే కట్టబెట్టడం జరిగింది వాళ్ళదే పెత్తనం వాళ్ళందరూ మనం పొదుటూరు వెళ్ళడం జరిగింది బండ్లు ఇసుక తోలుకుంటా ఉంటే కూడా సహించకుండా పోలీసు స్టేషన్లకు తీసుకొని పోయి వాళ్ళని బండినే ఎద్దుని అక్కడనే ఉంచి వాళ్ళకు బాగా తన్ని భయం పెట్టి ఇసుక బండ్లు చెప్పినారు రెండెద్దుల బండ్లను కూడా అదే పరిస్థితి ఒంటెత్తు బండున అదే పరిస్థితి ఈయన సొంత ట్రాక్టర్లే తోలావా బంగారెడ్డి ట్రాక్టర్లే తోలావా బంగారెడ్డికే డబ్బులు కావాలా మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇసుకను ఉచితంగా పెట్టినవి అప్పుడు ఏంటి ఇబ్బంది లేని ఇప్పుడు నువ్వు ఎందుకు కంట్రోల్ పెట్టాల్సి వచ్చింది ఇసుక నీ ఎమ్మెల్యేల సంపాదన కోసం నీ సంపాదన కోసం ఈ మాదిరిగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా విచ్చలు విడిగా లక్షల కోట్ల రూపాయలు ఎమ్మెల్యేలు సంపాదన సంపాదించినావు కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళా నువ్వు ఒకసారి రావాలంటాడో మేము మా పరిస్థితి ఏమనేది ప్రజలు ఆలోచించండి ల్యాండ్ టైటిల్ చట్టం ఒకటి తెచ్చినారు ల్యాండ్ టైటిల్ చట్టం కింద భూమి ఎవరైనా ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి వంద సంవత్సరాల నుంచి ఉండబడిన భూమి మీద ఒక వ్యక్తి ఏదైనా ఒక అగ్రిమెంట్ లాగా తయారు చేసుకొని ఆ భూమి నాది ఫలానా వ్యక్తి చేసుకుంటున్నాడు ఆయన నుంచి నాకు భూమి ఇప్పించాలని తహసీల్దార్ అప్లికేషన్ అయితే ఆ భూమి మీద తహసీల్దార్ విచారణ చేస్తాడు తహసీల్దార్ విచారణ చేసేటప్పుడు ఎట్లుంటుంది ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వం మాట అధికారులు వింటారు ఏ ప్రభుత్వం అధికారం ఉంటా ఆ ప్రభుత్వ అధికారుల మాట ప్రజాప్రతినిధుల మాట ఎమ్మెల్యేలు ఎంపీల మాట చెల్లుబాటు అవుతారు అట్లా చెల్లుబాటు అయ్యే పరిస్థితుల్లో ఒక అప్లికేషన్ మీద ఒక వారు నాది భూమి ముప్పై యాభై అరవై సంవత్సరాల నుండి చేసుకుని భూమి నాది అని చెప్పినా కూడా దాని మీద తహసీల్దార్ విచారణ చెప్తాడు ఆ విచారణ చేసిన సందర్భంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే నువ్వు నువ్వు ఎప్పుడైతే ఒక నాది భూమిని అర్జీ పెట్టేటప్పుడే వాళ్ళతో సంప్రదించి వాళ్ళ ద్వారానే ఎస్సీలతో కానీ మిగతా కులతోనే అర్జీ పెట్టిస్తే ఆ భూమి విచారణలో ఎవరైతే అర్జీ పెట్టుకున్నాడో ఆ అర్జీ ద్వారా నీకు కూలిపోతాను నీ నుంచి మారిపోతుంది వెంటనే ఆ మారిపోయిన తర్వాత నువ్వు ఎవరికి అప్పీల్ చేసుకోవాలా హైకోర్టుకు అపీల్ చేయాలి జిల్లాలో అపీల్ చేసుకునే అధికారం లేదు కేవలం అపీలింగ్ అదారింటే హైకోర్టు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసుకుంటే భూములు రిజిస్టర్ చేసుకుంటే కానీ అక్కడ రిజిస్టర్ ఆఫీసులో నాలుగు రోజులు ఐదు రోజులకు వారం రోజులకో రిజిస్టర్ ఒరిజినల్ దస్తావేజులు మనకు రైతులకు ఇచ్చేవాళ్ళు ఇండ్లు కొనే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కానీ ఈ చట్టం ప్రకారము ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రకారము వాళ్ళు మనకు ఒరిజినల్ పేపర్లు ఇయర్ డూప్లికేట్ దానికి జిరాక్స్ ఇస్తారు జిరాక్స్ ఇస్తారు ఒజినాలిటీ వాళ్ళ దగ్గరనే ఉంటాయి మళ్ళీ ఏదన్నా మనం అమ్మాలో కొనుక్కోవాలంటే ఒక తహసీల్దార్ దగ్గర ఈ ఎవరైతే దాని నిర్ణయాధికారి ప్రభుత్వం పెడుతుందో అతని దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి సర్టిఫికేట్ తీసుకోవాలంటే వస్తున్నాయి ఇప్పుడు డబ్బులు ప్రతిదానికి డబ్బులు విఆర్ఓ డబ్బులు ఆర్ఐకి డబ్బులు తహసీల్దార్ డబ్బులు ఈ మాదిరిగా మన భూమి అమ్ముకోవాలనే కూడా లంచాలు ఇచ్చి సర్టిఫికేట్ తీసుకున్నాం మాకుకోవాల్సిన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి వీరు పూర్తిగా ఈ ప్రభుత్వానికి బానిసలుగా పనిచేస్తున్నారు వాళ్ళు మేము ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తు అనేది లేకుండా బానిసలుగా పనిచేస్తున్నారు మరి ఈ ప్రభుత్వం ల్యాండ్ చాలా ప్రమాదకరమైంది ప్రజలకు రైతులకు చాలా అన్యాయాలు ఘోరాలు జరిగిపోయే పరిస్థితి ఒకసారి తిరిగి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి ఈ చట్టం వచ్చింది ఈ చట్టాన్ని తీసేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఈ ల్యాండ్ టైట్లింగ్ చట్టం లేదు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇంప్లిమెంట్ చేస్తాం ల్యాండ్ టైటిల్ చట్టానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చేదానికి చాలాసార్లు వద్దు వద్దని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఒత్తిడి చేసి ల్యాండ్ టైటింగ్ చట్టం తెచ్చుకొని ఈ మాదిరిగా రైతుల భూమిని రా ఎవరైతే అధికారంలో ఉంటారో ఎక్కడైతే మంచి భూములు ఉంటాయో ఎక్కడైతే లక్ష కోట్ల రూపాయలు ఖరీదు చేసి భూములను కొట్టేసే దానికోసం ఈ ల్యాండ్ టైటింగ్ చట్టాన్ని తీసుకుని పెట్టారు ఇంత దుర్మార్గమైన చట్టం వంద సంవత్సరాల నుంచి అబ్బాయి తాతలు సంపాదించిన కాలం నుంచి ఉండబడిన భూములను కూడా దోపిడీ చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టం తెచ్చారు రైతులందరూ మేల్కోవాలి ప్రజలందరూ మేలుకోవాలి ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా పూర్తిగా రైతులకు హక్కులు ఏమాత్రం కూడా భూమి మీద ఉండకుండా పరిస్థితిలో ఉంటుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పాస్బుక్ మీద ఆయన ముద్దు ఆయన ఫోటో ముద్రించారు ఎందుకు భూమి మాదే మీ అబ్బదా మీ నాయనదే భూమి ఎందుకు ముద్రిస్తాము దాని మీద భూములు సర్వే చేసే సందర్భంలో రాళ్ళు వేస్తే రాళ్ళు పేరు జగన్ ఏంటి నీ యొక్క ఎక్కడికి పోతా ఉన్నావు ఎక్కడ నువ్వే ఉంటాడో ఈ రాజ్యం ఈ ప్రపంచంలో శాశ్వతంగా దేశ చరిత్రలో ఎంతో మంది పోయినారు బ్రిటిష్ వాళ్ళు పోయినారు ఫ్రాన్స్ వాళ్ళు పోయినారు ముస్లిమ్స్ వచ్చినారు దేశాన్ని పాలించిన గోర చక్రవర్తులు లాంటి వాళ్ళు పోయినారు ప్రజాస్వామ్యం వచ్చింది ప్రజాస్వామ్యంలో నువ్వు ఎందుకు నువ్వే ఉంటావని ఎందుకు అనుకుంటున్నావు అది వీలు కానీ వీలు కాదు ప్రజాస్వామ్యంలో ఎవరు ఉండాలనుకునే కూడా దేశాధినేతలు చక్రవర్తులకే వీలు కాదని నేనే ఉంటాను నేనే పర్మనెంట్గా ఉంటాను నా ఫోటో పెట్టుకుని అంటే ఏం చేస్తామని ఫోటో పెట్టుకొని ఓట్లేదు ఇంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడే ప్రభుత్వాన్ని ల్యాండ్ టైటిల్ చట్టము నేను చెప్తాను రైతులకు అందరికీ ప్రతి ఎకరా ఉండబోయే రైతులందరికీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లేస్తే మన భూములు మన పిల్లలకి ఇచ్చే పరిస్థితి మనకు ఉండదు వారసత్వంలో వచ్చే అప్రదాతలాంటి కాలం నుంచి వచ్చే వారసత్వంలో మన పిల్లలకు ఇచ్చేదానికి వీలుండదు దయచేసి చేసి గుర్తుంచుకోండి ఇంకా ఇంత దుర్మార్గమైన చట్టం ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు ఒక ఆంధ్రప్రదేశ్లోనే చట్టం తీసుకుని వచ్చిన రైతులందరూ ఆలోచించి ఓటు వేయండి ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టము చాలా దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ ఇది ఒక కులానికే ఒకరికి సంబంధించింది కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ భూమి రైతుకు సంబంధించింది ఇక్కడ రియల్ ఎస్టేట్ భూమి కూడా సంబంధించింది రేపు ఏం చేస్తారు ప్రతిరోజు అమలు అమలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రింగు రోడ్లకు చుట్టుపక్కల అప్లికేషన్ పెడతారు ఇది మా భూమిని రాసిన తర్వాత మాట్లాడతారు ఎవరైతే అప్లికేషన్ పెడతారో వాళ్ళకు భూమి ఇప్పిస్తారు ఏంటి మన పరిస్థితి ఆలోచించండి అందరూ చంద్రబాబు నాయుడు కోసమో ఇంకోరి కోసమో కాదు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఈ ల్యాండ్ టేటింగ్ చట్టాన్ని దుర్మార్గమైన ఈ చట్టాన్ని లేకుండా రద్దు దానికోసం ఓటు వేయండి ఎప్పుడు ఏదో ఏదో మేము స్వార్థపూరితంగా మాట్లాడే మాటలు కాదు ప్రజలకు అన్ని రకాల రక్షణ కల్పించాలా రైతులకు అందరికీ ఎక్కడ కూడా రైతు అనేవాడు చదువు వాళ్ళు ఉంటారు కొంత కొంత మేరకే చదువుకొని ఉంటాం వాళ్ళకు ఒక రెండు ఎకరాల కలిగిన రైతు తహసీల్దార్ ఎవరైతే దొంగ అప్లికేషన్ పెట్టినో మనకి ఇస్తే హైకోర్టు హైకోర్టులో రెండు లక్షలు మూడు లక్షలు లేని అడ్వకేట్ లేడు ఇప్పుడు ఎక్కడి నుంచి చేస్తాడా రైతు కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది చాలా దుర్మార్గమైన చట్టము ఒకరి నుంచి ఒకరి జోబిల నుంచి ఒకరికి లాక్ ఒకరి జోబిల నుంచి ఇది లాక్కోవడమే తప్పక ఇది ప్రజాస్వామ్యబద్ధంలో బద్దంలో ఉండాల్సిన చట్టం కాదు ఇది ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్ ఉంది ఇంత దుర్మార్గమైన చట్టం ఉండడం అనేది కరెక్ట్ కాదు దయచేసి రైతులు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులు కానీ రియల్ ఎస్టేట్కి సంబంధించిన అందరూ భూములు అమ్ముకుండే చుట్టూ టౌన్ చుట్టుపక్కల ఉండబడిన వాళ్ళందరూ కానీ అందరూ ఆలోచించి ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం మీద ఖచ్చితమైన ఒక నిర్ణయం తీసుకోండి ఈ చట్టాన్ని చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధికారంలో కలిస్తే రద్దు చేస్తుంది రద్దు చేస్తే పార్టీ మీకు అధికారంలో కావాలని కోరుకుంటారా లేదు ఈ చట్టాన్ని మా నెత్తిన బండరాయితం మోదే జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటారా తెలుసుకోండి మీరే నిర్ణయించుకోండి కాబట్టి ఇది ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది చాలా దుర్మార్గమైన చట్టము దీని ద్వారా చాలా నష్టపోయే అవకాశం ఉంది మన పిల్లల భవిష్యత్తు అంధకారం అయిపోతారు గ్రామీణ ప్రాంతాలలో ఉండబడిన రైతులందరూ కూడా ఇప్పుడు కూడా పిల్లలు చదివించుకోగలుగుతున్నారు ఏదో బీఈ బీటెక్ ఎంబీబీఎస్ అన్ని చదువులు ఎంఏ ఎంఏఎస్ చదివించుకోవాలంటే ఆ భూమి మీద ఆధారపడి వాళ్ళు పిల్లలు చదివించుకుంటున్నారు ఏదో పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు అప్పు చేస్తే ఒక రెండు ఎకరాలు భూమి అమ్ముతే పోతుందిలే ఈ భూమి భూమి భూమిలో మనం ఎల్లకాలం ఉండి మనం చేయగలిగిందేమో మన పిల్లలు భవిష్యత్తు బాగుపడతారనే ఉద్దేశంతో రైతులు అందరూ అటువంటి ఆశలతో జీవిస్తున్నారు గ్రామాల భవిష్యత్తు ఉండదు మన పిల్లలకు భవిష్యత్తు ఉండదు జగన్మోహన్ రెడ్డి కూడా తెస్తేందరూ ఆలోచించండి మన పొద్దుటూరు ఎమ్మెల్యే పరిస్థితి చూస్తే ఒక దంపతులు మేము కూడా రిలీజ్ చేయాలనుకుంటున్నాను ఎంత దుర్మార్గమైనా దుర్మార్గం ఇన్ని ఇన్ని రకాల దుర్మార్గాలు చేసి సుమారు పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు ఇప్పుడు ఎన్నికల్లో గెలిస్తే గెలిచిన మళ్ళీ డబ్బు ఖర్చు పెట్టి గెలవాలని ఉంటున్నాడు ఏదో కాళ్ళ గొలుచలు ఇస్తానని బుట్ట కమ్మలు ఇస్తానని అంటున్నారు అది దొంగ నోట్లతో సమానమైనవి దానికి లేదు ఈ బుట్ట కమ్మలకు కాళ్ళ గొలుచలకు ఇంకా ఏదో చేతికి పెట్టుకునే కమ్మలు రకరకాలు ఇస్తాడని ప్రజలకి అంతా ఆశ చెప్తున్నాడు కానీ ఆయన ఇచ్చేదంతా డూప్లికేట్ ఏదో ఒక కొద్ది పర్సెంట్ బంగారం ఉండేది మళ్ళీ మార్కెట్కి తీసుకొని పోతే ఒక గుట్టే నూరు రూపాయలు ఉంటారు ఈ మాదిరిగా మన ఎమ్మెల్యే గారు రకరకాల ఆయన ఫీట్స్ చేస్తున్నారు ఎట్లా చేస్తే గెలవాలా ఎట్లా చేస్తే గెలవాలా ఎట్లా ప్రజలను ఆకట్టుకొని ఓటు కాదు కాబట్టి ఈ ఈ నోట్ల బొమ్మకం వల్ల కూడా దొంగ నోట్లు ఉన్నాయో కూడా చూసుకోండి దొంగ నోట్లు ముద్రించి ఆయన రజినీ అని ఆయన ద్వారా ముద్రించి ఆయన కూడా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు మార్చి కానీ అది అనుకోకుండా చివరిగా కర్ణాటకలో దొరికింది కాబట్టి ఆ దొంగ రోడ్ల ముద్ర ఆగిపోయింది అమ్మ ఆయన ఇచ్చే కమ్మలు కానీ లోలాకులు కానీ చెవులకు ఇచ్చే దుద్దులు కానీ కమ్మలు కానీ ఇవన్నీ ఒరిజినల్గా డూప్లికేట్ ఏదో కొంత పర్సెంటేజ్ ఏదో ఉంటుంది తప్పక మిమ్మల్ని మోసం ఆయన పంచుతాడు మీరు మొన్నడు ఓట్లు వేస్తారు ఓట్లు అయిపోతే నాకు ఎట్టతే నాకు చాతుర్యము ఆ మాట ధోరణి అతనుకుంది కాబట్టి మీరు గుట్టకమ్మలని కానీ లోలాకలని కానీ ఏంటేంటో రకరకాల పేర్లు చెప్తున్నాడు వాటి మీరు నమ్మవద్దు దయచేసి అభివృద్ధి కోసం రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి ఇటువంటి ఇటువంటి క్లిష్ట పరిస్థితులు రాష్ట్రం ఉండదని మీరందరూ అందరూ ప్రజలు ఆలోచించండి ఎంత మనకు భవిష్యత్తులో అంధకారం అయిపోతుంది రాష్ట్రం రాజధాని ఉండదు ఎలాంటి అభివృద్ధి ఉండదు రోడ్లు గుత్తలు పూడ్చుకొని డబ్బు లేదు ప్రాజెక్టులకు డబ్బు లేదు అదే మాదిరిగా ఎక్కడ ఏ గ్రామీణ ప్రాంతాలలో నిన్న నేను రేగుల రెండు గంటలు రెండు పోల్లు వేయమని ఆరు నెలల నుంచి అడుగుతున్నా ఎమ్మెల్యే గారు నేను టికెట్ ఎంతవరకు వేయొద్దని అది నాడు ఊరు వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసే ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి మేము ఉన్నప్పుడు పార్టీ లేదు మాకు మా కులాలు లేదు మొక్కలు లేదు అందరూ సర్వంగా అందరి అన్ని కులాలకు పార్టీ చేసినాం ఒక వీధికి రోడ్డు వేస్తే తెలుగుదేశం ఉండాలని రోడ్డు వేయకుండా కూడా ఏదైనా అందరికీ కావాల్సిన ప్రజలకు కావాల్సిన ఏర్పాటు చేసినా కూడా ఈ వచ్చిన ప్రభుత్వం అయ్యి నా ఆదేశం కేవలము నవరత్నాల వల్లనే ఎన్నికల్లో గెలవాలని జగన్మోహన్ రెడ్డి డబ్బులు నవరత్నాలు తప్పక రెండో రాష్ట్రాడి దీని గురించి పట్టించుకోవడం లేదు ఇక్కడ మన స్టేట్ బ్యాంకు ఎప్పటి నుంచో నిలబడిపోయింది దానికి పుట్టుగతులు లేవు కడుపు దగ్గర ఇండస్ట్రీస్ అని పెట్టినారు మన తాడిగోడ అక్కడ ఏం లేదు లిక్కరు విపరీతంగా సంపాదించుకుంటున్నారు మన ప్రొద్దుటూరు వాళ్ళు అయితే ఇతర ప్రాంతాల నుంచి లెక్కలు తెచ్చి అమ్ముతన్నారు ఇప్పుడు లిక్కరు ఈ ఎన్నికలు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి డైరెక్ట్గా కంపెనీ నుంచి వస్తారు అంగళ్ళకు వచ్చి అంగళ్ళ ద్వారా కొనుక్కునేది లేదు వాళ్ళ పార్టీ కార్యక్రమాలకు అన్నింటికు డైరెక్ట్గా కంపెనీలో లిక్క తయారయ్యే లిక్కర్ కంపెనీ నుంచి వీళ్ళకి డైరెక్ట్గా వస్తారు అంటే ప్రభుత్వానికి వచ్చే డబ్బు కూడా డబ్బు కూడా కొండే ప్రభుత్వానికి అదనపు డబ్బు పెట్టి కొనాల్సి యాభై యాభై రూపాయలు అయితే రెండు వందలు పెట్టి కొనాల్సి వస్తుంది కాబట్టి నూట యాభై రూపాయలు సేవ్ చేసుకునే దానికోసం యాభై రూపాయలైతే బ్రాండ్ ఇస్తాను ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం డైరెక్ట్ కంపెనీల నుంచి వస్తుంది ప్రజల పరిస్థితి ఏంటి ఈ ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వంలో రాష్ట్రాన్ని నడిపే యంత్రాంగము ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు వీళ్ళందరే అంత దిగ్గజారిపోతుంటే రాష్ట్రం పరిస్థితి ఎక్కడికి పోతుంది కాబట్టి ఇదే నేను అనుకుంటున్నాను మళ్ళా లాస్ట్ ప్రెస్ మీటు ఎల్లుండి ఎన్నికలు ఉన్నాయి ప్రజలందరూ ఆలోచించాల ఆలోచించి సముచితమైన నిర్ణయం తీసుకోండి ఎవరైతే పొద్దుటూరు పట్టణంలో శాంతి భద్రతలకు ఎలాంటి ధన మానాలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మీరు అనుకోగలుగుతారా వాళ్ళకి ఓట్లే దుర్మార్గులకు దయచేసి ఓట్లు వేద్దరు దుర్మార్గులను ఇప్పుడు చేసే ఆయన ఎమ్మెల్యే గారు చేసే దాన ధర్మాలు ఇవన్నీ కూడా ప్రజల డబ్బు క్రికెట్ బ్యాటింగు మట్కా బెట్టింగు ఇంకా ఇవన్నీ తీసుకొచ్చిన డబ్బులతోనే చేస్తుంటాడు కాబట్టి ఇంత దుర్మార్గమైన పరిపాలన దయచేసి పోవాలంటే సైకిల్ గుర్తుకు ఈ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశానికి పోటీ కాబట్టి ప్రజలందరూ ఆలోచించి సముచితమైన నిర్ణయాలు చేయండి మన ఎమ్మెల్యే జగమోసారు ఆయన మాటలు నమ్మితే ఈ గుట్టాకమ్మలు ఈ కాళ్ళగొల్చులు కులకొలం ఎన్నింటిదే ఇస్తానని గ్రహం పెడతాడు నేను ఇచ్చేది ఇంత డబ్బు ఏదో కాబట్టి ఈ డబ్బులంతా ఎవరిది ప్రజలది డబ్బు మీ దగ్గర నుంచి దోపిడీ చేసే డబ్బు మీ దగ్గర నుంచి పంచాయతీలు చేసిన డబ్బు మీ దగ్గర భూములు అమ్ముకుంటా అంటే రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ జరగకుండా తీసుకునే డబ్బు ప్రతి ఒక్క రూపాయ ప్రజల డబ్బు అంతే సింహాదేపురం మండలం నుంచి అది అలా ఊరేదోంది మరి బయట కాలం నుంచి ఏదో పది ఎకరాలు భూమి ఉంటే వచ్చినాడు ఈరోజు వేల కోట్ల రూపాయలు కనిపెట్టాడు ఎవరి డబ్బు ప్రతి ప్రతి ఒక్క రూపాయ ప్రజల డబ్బు పొద్దుటూరు ప్రజల డబ్బు అది ఎర్ర మొదలుకొని గుట్కా మొదలుకొని పంచాయతీకి మొదలుకొని విడాకుని మొదలుకొని ఇసుకా ఇన్నెన్ని చెప్తే ఇన్నెన్ని లిమిట్ లేవు ప్రతి పొద్దున్నేశాల నుంచి రాత్రి పడుకునే వరకు ఎట్లా డబ్బు ఎట్లా డబ్బు సమా ఏ పంచాయతీ అని ఒక పెద్ద వ్యసనం అటువంటి వ్యసనపరడు డబ్బు వ్యసనపరాడు ఆర్థిక నేరగాడైన మన ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి గారిని తుదముట్టించాలంటే సైకిల్ గుర్తుకు ఎక్సైజ్ ప్రజలందరూ ఆలోచించండి లింగ్ చట్టం ద్వారా ఆంధ్రప్రదేశ్ రైతులకు పూర్తి వాళ్ళ వాళ్ళ తా తాతల తండ్రుల నాటి వచ్చిన భూములు ఉండని పరిస్థితి కల్పిస్తుంది ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం కాబట్టి దయచేసి అందరూ ప్రజలు ఆలోచించండి ఎన్ని మాయ మాటలు చెప్తాడో అన్ని మాయమాటలు చెప్తాడు నీకు ఇప్పుడు నేను చీర పెట్టి పంపిస్తాను అంటాడు పంచాయతీలు డబ్బు పెట్టుకుంటాడు డిపాజిట్ పెట్టుకుంటాడు ఇద్దరిని పంచాయతీ ఎక్కువ ఉంటుంది కదా మార్యాభరతలు పంచాయతీ మేము ఇద్దరు కలిసి ఉన్నాం సార్ మా డిపాజిట్ డబ్బు అంటే యూపత్సం నీకు ఎందుకు అమ్మా సోమరం కాబోడి ఫ్రీ ఆ సారా వెంట పంపిస్తాను వాళ్ళు అట్లా అడుగుతుంది వందల మంది అటు ఆయన దగ్గర డబ్బులు కుదురుతారు కాబట్టి దయచేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు ఎల్లుండి ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఎన్ని ఎన్నికలు సముచిత సముచితమైన నిర్ణయం తీసుకోండి అక్రమ భూ ఆక్రమణ దూ కర్పలదారులకు అంచగోడులకు ఓటు వేస్తే మన భవిష్యత్తు అంధకారం అయిపోతాడు నేను ఒక పేపర్ రిలీజ్ చేస్తున్నా ఎంఏ కలపత్రం దాంట్లో అన్నీ సవీరంగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ దోచేసినాడు దేవుళ్ళ సొమ్ములు కూడా తిన్నాడు ప్రభుత్వ సొమ్ములు తినాడు ప్రభుత్వం ప్రభుత్వానికి యాంటీగా దొంగలం కలు ఇంత దుర్మార్గుడైన ఎమ్మెల్యే సీఎం రిలీఫ్ పేదవాళ్ళకు ఒక ఆర్థిక పరిస్థితుల వలన వాళ్ళ వాళ్ళకి వచ్చిన జబ్బుల వలన వాళ్ళు ఎవరైనా ఆసుపత్రిలో పెడితే ఆసుపత్రికి ప్రభుత్వము రిలీఫ్ ఇస్తారు అతనికి ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఖర్చు అయ్యి ఆ తిండి పెట్టే ప్రభుత్వం మూడు లక్షలు నాలుగు లక్షలు ప్రభుత్వం ఇస్తే ఆ రోగులకు వచ్చిన డబ్బులు కూడా తినేదం రోయే వాడు అనాయ వానికి అప్పటికే వాళ్ళకి నయమైనది ఏదో ఇంటికి వచ్చి ఇంకా వాడు ఉండగానే రిలీఫ్ ఫండ్కి పెట్టిన డబ్బులు ఆ రిలీఫ్ ఫండ్ కూడా తినేస్తాడు ఒక్కటని లేదు చెప్పేదాన్ని చెప్పాలని అని అతన్ని నేరాలు అతను చేసిన తప్పులు ఉన్నాయి దయచేసి ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్య పరిసంగా పొద్దుటూరులో కలిగాము మీరు వచ్చగా ప్రొద్దుటూరులో గత ఆలోచించండి ప్రొద్దుటూరులో పరిస్థితుల దృష్ట్యా మీరు అందరూ నేను ఒకటే మాట చెప్తున్న ప్రజలకు హామీ ఇస్తానా నేను శాసనసభ్యునిగా మీరందరూ ఎన్నుకోగలిగితే ఎక్కడ లంచగొండేతనాలకు ఆస్కారం ఉండదు పూర్తి స్థాయిలో అవినీతిని అది సాధ్యమయ్యేది కాదు పూర్తి అవినీతిని అంతమంచే ప్రయత్నం చేస్తాము ఎక్కడ ఎవరి రైతుల భూములకు కానీ మేము రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ బంగాళి వ్యాపార వ్యవస్థలకు కానీ బస్సుల వ్యాపార వ్యవస్థలు కానీ ఎన్ని రకాల వ్యాపార వ్యవస్థలకైనా పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రంగా వాళ్ళు వ్యాపారాలు వాళ్ళ భూముల అమ్మకాలు జరుపుకునే దాని తప్పనిసరిగా చూస్తానని మీరు పొద్దున ప్రజలకు ఆమె ఆశిస్తున్నాను నేను ఇన్ని సంవత్సరాలు ఎంత నిజాయితీగా చూపించినానో సరిపోయేటంతవరకు అంతే నిజాయితీగా జీవించి సరిపోతాను ఎక్కడ కూడా తప్పు చేయాలి ప్రజలకు నాకు అధికారాన్ని ప్రజలు కల్పించిన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆ అధికారాన్ని నా సొంతానికి ఎప్పుడు కూడా ఉపయోగించుకోలే ఉపయోగించుకోను కూడా ప్రజలకు ఇచ్చిన ప్రజలు నాకు ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం నేను ఖర్చు పెట్టేవని తప్పక వాళ్ళ అవసరాలకు ఉపయోగించేవారిని తప్పక నా స్వార్థ ప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా నా సొంతానికి ఒక ఒక్క ఒక పర్సెంట్ కూడా ఉపయోగించగలేదని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా భవిష్యత్తులో కూడా అగ్ని ఉంటాయి ఎన్నికల్లో పార్లమెంటుకు అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రేపు ఓటింగ్ జరిగే ఓటింగ్ ఓటింగ్లో పోలింగ్ బూత్లో ఫస్ట్ ఎంపీకి ఓట తర్వాత ఎమ్మెల్యే ఎంపీ ఒకటి వేసి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేకు ఒక ఓటే మొదటి ఓటు ఎంపీకి రెండో ఓటు ఎమ్మెల్యేకు రెండో ఓటులో నాది ఒక నెంబర్ వన్ స్థాయిలో ఉంది మొట్టమొదట పై స్థాయిలో ఉంది ఓటింగ్ వాళ్ళ ఈవీఎంలలో నా నా బ్యాలెట్ ఈ ఈవీఎంలలో నంబర్ వన్గా ఉంది దయచేసి ఈ ప్రజలందరూ ఇక్కడ న్యాయంగా మన పిల్లల భవిష్యత్తు ప్రొద్దుటూరు పట్టణం బాగుండాలా ప్రొద్దుటూరు పట్టణం అభివృద్ధి చెందాలని అంటే సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి అభివృద్ధి అనేది వీళ్ళందరూ ఐదు వందల కోట్ల రూపాయలకు పునామాసినాడు ఏం లేవు అభివృద్ధి చేసి చూపిస్తానని ఏం చూపించినాడో చెప్పమనండి బ్యాలెట్ మంగరావు రెడ్డి సైకిల్ గుర్తు పైన ఎమ్మెల్యే ఓట్లలో ఓటో నంబర్ కావాలి పైనే ఉంది కాబట్టి ఈ ఎవరైతే ఓటు ఓటు వేయడం పోతున్నారో వాళ్ళందరికీ వాళ్ళందరికీ సులభతరమైన పరిస్థితుల్లో పైన రావడం కూడా నాకు ఒక మంచి అవకాశం అట్లే పైన ఉంటాం ఇంకా ప్రసందరికీ ఇంకా